అందరికీ నమస్కారం. నా పేరు ఇప్పిలి దిలీప్ కుమార్. meekai memu వెల్ఫేర్ అసోసియేషన్ salur నుంచి మాట్లాడుతాను. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ విజయనగరం, విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలంలో జగదీష్ అనే అబ్బాయికి ఆ, పెయింటింగ్ వర్క్ వెళ్తున్నారు. అందులో భాగంగా ఆయనకి విద్యుత్ షాక్ తగిలి శరీరం మొత్తం కాలింది. అలాగే ఎడమకాలు కూడా సర్జరీ చేసి తీసేశారు. దీని కారణంగా ఆయన పేదరిక కుటుంబంలో ఉన్నారు. దీనివల్ల మేము అన్ని ఆర్గనైజేషన్ కలుపుకొని, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, సాలూరు ఇలాగ వి- వివిధ రకాల ఆర్గనైజేషన్ కలుపుకొని వాళ్ళు ఒక ఇరవై వేలు ఒక ఇరవై వేల రూపాయలు డొనేషన్ అందజేశారు. అలాగే మా తరపున meekai memu ఎన్విఎన్ మాతృభూమి సేవా సంఘం ఆధ్వర్యంలోని, అలాగే సిఐ గారు విజయనగరం వన్ టౌన్ పోలీస్ శ్రీనివాసులు గారు మొత్తం కలిపి పదివేల రూపాయలు విరాళంగా అందించాము. ఇలాగే మా ద్వారా ఇంకెంత సాయం అందుతుందో అంత సాయం కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఇది ఫార్వర్డ్ చేస్తున్నాం. వీలైనంత వరకు ఆయన సహాయపడాలని కోరుచున్నాము.